పెట్టుబడి అవసరం లేకుండా పనిచేసే వారి కోసం ప్రయోజనకరమైన రేయాన్ రూపే యాప్ ప్రారంభం.
పెట్టుబడి అవసరం లేకుండా పనిచేసే వారి కోసం ప్రయోజనకరమైన రేయాన్ రూపే యాప్ ప్రారంభం. డబ్బులు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేకుండా కేవలం పని చేయడం ద్వారానే డబ్బు సంపాదించడం కోసం భద్రాద్రి సీతారాముని ఆశీస్సులతో రేయాన్ రూపే అనే యాప్ను Sun Green managing director doctor K Shruti గారి చేతుల మీదుగా ప్రారంభించామని ఆర్ఆర్పే సంస్థ managing director Patharaboina Santosh Kumar, chief executive officer Nakka Raghunath Reddy మరియు డైరెక్టర్ పగిళ్ల లోకేష్ తెలిపారు. స్థానిక బీచ్ రోడ్లోని ఈడెన్ గార్డెన్స్ కమ్యూనిటీ హాల్లో పలువురు టీమ్ లీడర్స్, యాక్టివ్ మెంబర్స్ సమక్షంలో ఈ యాప్ను, లోగోను విడుదల చేశామన్నారు. ఆధునిక ప్రపంచంలో సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతున్న నేటి రోజుల్లో ఇటువంటి యాప్ల వల్ల కష్టపడి పనిచేసే వారికి ఇది అత్యంత ఉపయోగకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఆర్పే సంస్థ network marketing team leaders Sai Bhramaramba, Sriram, Sai, Satya, Chinnababu, Tarun, Harish తదితరులు పాల్గొన్నారు.
చెప్తారు ఎంత పెడితే బాగుంటుంది అంటారు? వాళ్ళు అరవై ఐదు పెట్టారు. మన ఎంత పెడితే బాగుంటుంది? ఇప్పుడు మన కంపెనీ, నా కంపెనీ కాదు, మన కంపెనీ ఎంత పెడతామో మీరు డిసైడ్ చేయండి. రాలేదు వాళ్ళు. ఇది three thousand bill five hundred ఇది కానీ
విషయం ఏంటనేది జస్ట్ ట్వంటీ మినిట్స్ క్లియర్ చేస్తాం, ఓకేనా? క్లియరా? ఓపిక పెట్టారా? రైట్. సో ఆర్ఆర్ అంటే రేయాన్ రూపే ఫుల్ ఫామ్, ఓకే. దాన్ని ఎట్లా పడితే మనకి దాని ఫుల్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి, చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇది దేనికి సంబంధించిన అంటే ఇప్పుడు మన ఫోన్ పే, గూగుల్ పే, పేటిఎం ఎంతమంది వాడుతున్నారు ఇక్కడ? అందరూ వాడుతున్నారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్విగ్గీ, జొమాటో ఇలాంటివి వాడుతున్నారు కదా. సో అది ఎంతమంది వాడుతున్నారు కదా? అందరూ వాడుతున్నారు కదా. సో అన్ని కలిపి ఆర్ఆర్ ఫ్యూచర్ ప్లాన్ అంటే మన దాంట్లో పది యాభై.
అంటే ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఇవన్నీ ప్రూవ్డ్, నేను చెప్పింది కాదు, మీరు గూగుల్లో చూసుకోవచ్చు, లేదంటే ఇలాంటి డాక్టర్స్ కూడా అడిగి తెలుసుకోవచ్చు. ఓకేనా? అదే కాబట్టి మన హెల్త్కి ఏ ఏ వాటర్ మంచిదండి మరి? మున్సిపల్ వాటర్. అందరికి మున్సిపల్.